ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డ, ఇక్కడ రెండు వస్తువులు ఉంచాను. అది ఒకటి తులసి ఆకు, రెండవది తమలపాకు. ఈ రెండింటిలో ఏదో ఒక దాన్ని ఎంచుకో. నీకు ఒక శుభవార్త చెబుతాను. నీకే శుభవార్త జరగబోతుందో, ఎటువంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు నువ్వు తెలుసుకుందువు అని సాయిబాబా గారు మనతో చెప్తున్నారు. సాయిబాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారు, ఆ శుభవార్త ఏంటి, మనం దానిని ఎప్పుడు వినబోతున్నాం అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఈ వీడియోకి నువ్వు వచ్చినదే ఓ దైవీయ సంకేతం తల్లి. తల్లి, ముందుగా ఒక విషయం చెప్పాలి. ఈ వీడియోని నువ్వు యాదృచ్ఛికంగా చూడడం జరగలేదు. ఇది పూర్తిగా బాబా ఆదేశమే. నీవు వెతుకుతున్న సమాధానం కోసం ఈ వీడియో ముందుకొచ్చింది. నిన్ను ఈ దిశగా నడిపించిన వాడే బాబా. మనసులో ప్రశ్నలు ఉండొచ్చు, భయం ఉండొచ్చు, నమ్మకం తడబడవచ్చు, కానీ బాబా నిన్ను వదలరు తల్లి. ఇప్పుడు నువ్వు చూసేది కేవలం వీడియో కాదు, బాబా నీకు ఇవ్వబోయే సందేశం. ప్రతి పదం నీకు ఓ మార్గం చూపుతుంది. ఈ వీడియో ద్వారా బాబా నీకు సమాధానమిస్తారు. కాబట్టి శ్రద్ధగా విను తల్లి, విశ్వాసంతో విను తల్లి. బాబా నీకు శబ్దం అవుతున్నారు ఈ మాటల్లో. ఇప్పుడు కార్డ్ ఎంచుకునే ముందు నీ మనసు శాంతంగా ఉంచు తల్లి. తల్లి, ఈరోజు మన దగ్గర రెండు ఆకులు ఉన్నాయి, తులసి ఆకు అలాగే తమలపాకు. ఇప్పుడు నువ్వు నీ మనసును ప్రశాంతంగా ఉంచి ఒక్కదానిని ఎంచుకో తల్లి. నీవు ఎంచుకునే ఆకు నీకు తగిన సందేశాన్ని తీసుకొస్తుంది. ఇది కేవలం రీడింగ్ కాదు తల్లి, ఇది నీ ఆత్మకి బాబా పంపిన సందేశం. ఒక నిశ్శబ్దంలోకి వెళ్ళు, మనసులో ఓ మంచి శ్వాస తీసుకో. తర్వాత చూసి నీకు ఏది ఆకర్షణగా కలిగించే ఆకుని ఎంచుకో. బాబా నీ చేతుల మీదుగా దాన్ని ఎంచుకొనిస్తారు. ఇది దేవుడి పిలుపు లాంటి సందేశం తల్లి. నువ్వు ఎంచుకున్న ఆకు నీ మనోవస్థ, నీ అవసరాన్ని బట్టే బాబా పంపించినది. ఇప్పుడు ఈ రెండు ఆకులలో ఒకదానిని ఎంచుకున్నావు కదా తల్లి. అయితే ఇప్పుడు మొదటి ఆకును అంటే తులసి ఆకును ఎంచుకున్న వారి కోసం బాబా గారు ఏం సందేశం ఇచ్చారో ఇప్పుడు మనం విందాం.
ఓం సాయిరాం. తల్లి, తులసి ఆకును ఎంచుకున్నావా తల్లి? నీవు ఎంతో పవిత్ర కలిగిన ఆత్మవి. తులసి అంటే సనాతన శక్తి. నీవు ఎంచుకున్న ఆకు ద్వారా బాబా చెప్తున్నారు తల్లి, ఇప్పుడు నీ కష్టాలు అంతమవుతున్నాయి. నిన్ను ఏడిపించిన రోజులకు ముగింపు సన్నిహితమవుతుంది. బాబా నీ కన్నీళ్ళను గమనించారు తల్లి. ప్రతిరోజు నీవు పడుతున్న మానసిక ఒత్తిడిని చూశారు. ఇప్పుడు ఆ బాధలకు బాబా స్వయంగా పరిష్కారం అవుతారు. శాంతి, సంపద, సంతోషం నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. ఈ తులసి ఆకు నీకు ఓ సంకేతం. నీ ప్రార్థనలకు వినబడ్డాయి తల్లి. ఇప్పుడు సమాధానాలు రాబోతున్నాయి. ఇక నీకు భయపడాల్సిన పని లేదు. బాబా నీ వెంటే ఉన్నారు. ఇప్పుడు రెండవ ఆకు అంటే తమలపాకును ఎంచుకున్న వారి కోసం బాబా గారు ఏం చెప్తున్నారో ఇప్పుడు విందాం. బిడ్డ, నీవు రెండవ ఆకును ఎంచుకున్నావా? నీవు ఓ నిజమైన ధైర్యవంతురాలువు. తమలపాకులా నీవు అన్ని భరిస్తూ ముందుకు సాగుతున్నావు. బాబాగారు చెప్తున్నారు, తల్లి, నీ జీవితంలో నీవు ఓ పరీక్షలలో ఉన్నావు. కానీ నీవు ఫెయిల్ కాకపోతావు, గెలుస్తావు. ఈ సమయంలో నీ విశ్వాసమే నీ ఆయుధం. నీవు ఎదుర్కొంటున్న సమస్యలు వాడివి కావు తల్లి, నీ పునర్జన్మకు కారణమయ్యే మార్గాలు. నీవు మారాల్సిన సమయం ఇది. బాబా నీకు ఓ బలమైన మార్గం చూపించబోతున్నారు. ఈ తమలపాకులో ఉన్న శాంతి నీ జీవితంలోకి రాబోతోంది. ఆలస్యం జరిగినట్టు అనిపించినా దేవుడి సమయం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ కార్డ్ ద్వారా బాబా నీకు ఓ సంకేతం ఇస్తున్నారు. తల్లి, ఇక నీ జీవితంలో వెలుగు వెలిగించబోతున్నాను అని. ఇది కేవలం సందేశం కాదు తల్లి, ఇది మార్పు తల్లి. ఇప్పుడు నువ్వు ఏ ఆకునైనా ఎంచుకున్నావు కానీ ఆ సందేశం నీ జీవితాన్ని తాకాలి తల్లి. ఇది మానసికంగా, ఆధ్యాత్మికంగా నిన్ను ఊరటనిచ్చే సందేశం. బాబా మాటలో ఒక రహస్య శక్తి ఉంటుంది. ఇప్పుడు ఆ శక్తి నిన్ను తాకుతుంది తల్లి. నీవు దుఃఖాన్ని దాటిపోవాలి తల్లి, నీవు ఎదగాలి, నీవు వెలగాలి. ఈ మాటలు నీలోని నమ్మకాన్ని మళ్ళీ వెలిగించాలి. ఈ రోజు నుంచే నీ జీవితం మారిపోవచ్చు తల్లి. ఒక్క నమ్మకం చాలు. ఆ నమ్మకం బాబా మీద పెట్టు. నీ కళ్ళు కంటతడి మోయకూడదు. ఇక బాబా నీకు ఓ నవతరంగాన్ని ఇచ్చేలా సిద్ధంగా ఉన్నారు. నీవు ఈ సందేశాన్ని నిజంగా విశ్వసిస్తే అది ఫలితంగా మారుతుంది. నీ పుణ్యఫలమే ఈ సందేశాన్ని నీ దారి దాటింది తల్లి. ఈ మాటలు వినడం నీ అదృష్టం కాదు, నీ పుణ్యం. ఓ జీవిత కాలంలో నీవు చేసిన ధర్మమే ఈరోజు బాబా నిన్ను చూశాడు. మనం కొన్ని విషయాలు మర్చిపోతాం, కానీ బాబా మాత్రం ఒక్కో మెట్టు మన కోసమే పెడతారు. ఈ సందేశం నీకు చేరడం ఒక దైవీయ అనుగ్రహం. ఇది నిన్ను నడిపించడానికి, గైడ్ చేయడానికి వచ్చిన శక్తి తల్లి. ఇది మిగిలిన వారితో పంచుకో, ఎందుకంటే బాబా మాట పంచుకున్న తల్లి.
పుణ్యం పొందుతుంది. ఇది కేవలం నీ కోసమే కాదు, నీ ప్రియమైన వారి కోసం కూడా. ఈరోజు బాబా నీ ఒంటరితనాన్ని చూసి మాట్లాడుతున్నారు. ఇది ప్రేమ తల్లి, దైవ ప్రేమ. తల్లి, నీ బాబా ఎప్పుడూ నిన్ను వదలడు. ఇది ఓ నమ్మదైన గెలుపు తల్లి. చివరగా ఓ మాట, నీవు ఎంత గాఢంగా బాధపడుతున్నావో అంతే ప్రేమగా బాబా నీ బాధను తీసుకోవాలనుకుంటున్నారు. నీవు ఏం కోల్పోయినా, ఏం ఎదుర్కొన్నా అది బాబా గమనించారు. కానీ ఇప్పుడే తిరిగి వచ్చే సమయం వచ్చింది. ఈ రోజు నుంచే నీ జీవితంలో వెలుగు, మార్పు కనిపించబోతుంది. ఈ టోరట్ కార్డ్ ఓ నూతన ప్రయాణానికి ఆరంభం, ఓ విశ్వాసం, ఓ ఉదయం, ఓ గెలుపు నీ కోసం ఎదురు చూస్తున్నాయి. బాబా నీ పక్కన ఉన్నప్పుడు ఓటమి అంటేనే ఉండదు. తల్లి, నువ్వు ఓరుకోవడం మానేయకూడదు. ఎందుకంటే ఈసారి గెలుపు నెమ్మదిగా వస్తుంది, కానీ శాశ్వతంగా నీదవుతుంది తల్లి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిచ్చిన సందేశాన్ని. మీరు ఏ ఆకును ఎంచుకున్నారో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్లోకి విజిట్ చేస్తుంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.